ఈరోజు Love Bears తయారు చేసుకునే విధానం తెలుసుకుందామండి. దానికన్నా ముందు ఈ రెండు షీట్స్ పెట్టాను కదా, వాటిని జెరాక్స్ తీసుకొని ఈ విధంగా కటింగ్స్ రెడీ చేసుకొని ఉంచుకోండి. ఆ తర్వాత ఆ కటింగ్స్ని క్లాత్ మీద మీకు వాటి మీద రాసిన డైరెక్షన్ ప్రకారము డ్రా చేసుకొని కటింగ్ చేసేసుకోండి. ఎలా డ్రా చేసుకోవాలి, ఎలా కటింగ్ చేసుకోవాలి అన్న పూర్తి వివరాలు మీకు బోర్డు మీద వివరంగా చూపిస్తాను. మీకు ఈ విధంగా పేపర్ కటింగ్స్ అయితే తొమ్మిది కటింగ్సే వస్తాయండి. మొత్తం మీకు టోటల్ కటింగ్స్ చూసారు కదా, ఒక బొమ్మకి మొత్తము పంతొమ్మిది కటింగ్స్ వస్తాయి అన్నమాట. Four head, side heads, hands అయితే ఫోరు, అలాగా కొన్ని ఫోర్ తీసుకోవాలి, కొన్ని ట్యూబ్ తీసుకోవాలి, కొన్ని సింగిల్ పీస్ తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మీకు క్లాత్లు మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. Head piece, four head piece, మీకు షేప్స్ని బట్టి కూడా మీకు అర్థమైపోతుంది. పేపర్ మీద చూసారంటే సేమ్ అలాగే డయాగ్రామ్ ఉన్నది మీరు డ్రా చేసుకొని దీని మీద పెట్టుకున్నారంటే మీకు క్లియర్గా అర్థమైపోద్దండి. బొమ్మని ఎలా కుట్టాలన్నది ఆ షేప్ ప్రకారం అలా మీకు పెట్టాను. ఇప్పుడు టెయిల్ కుడుతున్నాను అనమాట. టాకా వేయాలన్నమాట ముందుగాను. చూసారు కదా ఏ విధంగా టాకా వేస్తున్నానో, ఆ ఎడ్జులు చూసుకొని ఆ ఎడ్జులు టాకా వేసుకోవాలి. టెయిల్ క్లాత్లు రెండు కలిపి, అలాగే ఈ ఫ్రంట్ బాడీ పీసు టాకా పెట్టాను కదా, అలా పెట్టుకోండి. మళ్ళీ బ్యాక్ బాడీ అండి, దాని మీద డాట్స్ ఉంటాయి, దాని మీద డాట్స్ని బట్టి టాకా పెట్టేసుకోండి. మొత్తం ఐదు ఉంటాయండి. చూసారు కదా, ఇది రెండవది, తర్వాత మూడవది, తర్వాత నాలుగవది, ఆ తర్వాత ఐదవది. ఇదిగోండి ఐదవది. మూడు నాలుగు ఉన్నాయి కదా, అది టెయిల్ అతికించాల్సిన ప్లేస్ అన్నమాట. మీకు అక్కడ రాసి క్లియర్గా ఉంటుందండి. నేను ఎంత చూపించినా కూడానండి మీకు అది ఎక్కడ అతికామన్నది అంత క్లియర్గా మీకు అర్థం కాకపోవచ్చు. కానీ మీరు పేపర్ని అబ్జర్వ్ చేసి దాని మీద ఆల్ఫాబెట్స్ ఉంటాయి కదా, కే ఉందనుకోండి, కే దగ్గరే జాయింట్ చేస్తాం, మళ్ళీ ఇంకొక కే ఎక్కడుందో చూసుకొని ఆ విధంగా కూడా మీకు చాలా సులువుగా అనిపిస్తుంది. ఏ ఉన్న దగ్గర ఏ, బి ఉన్న దగ్గర బి. టెయిల్ అతికేసాం కదా, ఇప్పుడు బ్యాక్ బాడీని ఫ్రంట్ బాడీని కూడా అతికేస్తామండి. ఈ విధంగాను టాకాలు వేసుకోవడమే ఎప్పుడైనా బొమ్మకి చాలా అంటే చాలా చాలా ముఖ్యమండి. టాకాలు వేసిన తర్వాత బొమ్మను కళ్ళు మూసుకొని కూడా కుట్టేసుకోవచ్చండి, అంత ఈజీ అనిపిస్తుంది. టాకాలు కరెక్ట్ ప్లేస్లో పడకపోయిందంటే బొమ్మ పాడైపోతుంది అనమాట. అందువలన టాకాలు మీకు అందుకనే క్లియర్గా చూపిస్తున్నాను. ప్రతి టాకా మీకు చూపిస్తున్నాను, ఎక్కడేస్తున్నానో చూసి కాసేపు పాజ్ నొక్కి అదే ప్లేస్లో మీరు టాకా వేసుకోండి, మీకు చాలా తేలిగ్గా వచ్చేస్తుందండి. మీకు ఏమైనా డౌట్ అనిపించింది అనుకోండి, నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, నేను ఖచ్చితంగా చెప్తాను. ఏమవుతుందంటే నేను క్లియర్గా చూపిద్దాం, నెమ్మదిగా చూపిద్దామంటే రెండు గంటల వీడియో అయిపోతుందండి. ఇది రెండు గంటల వీడియో అనేసరికి ఎవరు చూస్తారండి, అందరినీ ఇబ్బంది పెట్టడం కాకపోతే. అందుకని నేను చిన్న వీడియోలో మీకు క్లియర్గా చెప్తున్నాను.
ఇంకా కూడా మీకు అర్థం కాలేదనుకోండి, ఇంత క్లియర్గా చూపించాక కూడా కామెంట్ సెక్షన్లో అడగండి, పడా పలానా దగ్గర నాకు అర్థం కాలేదండి, అక్కడ ఎలా కుట్టాలి, ఎలా కటింగ్ చేయాలి ఇలా అని అడిగితే నేను అక్కడే మీకు ఆన్సర్ ఇస్తాను కూడాను. ఇవి చూసారు కదా, నేను ఈ వన్ ఇంచు దూరంలోని ఇవి ప్రెస్ బటన్స్ కుట్టాను హ్యాండ్స్కి. ఎక్కడ కుట్టాను, ఎలా కుట్టాను కూడా చూడండి. అలాగే ఇయర్స్ చూస్తున్నారు కదా, ఈ ఇయర్స్ కూడా ఆ విధంగా జాయింట్ చేసి రౌండ్ అంతా కుట్టేసుకోవాలండి ముందుగానే. నేను ఎలా కుడుతున్నాను, లెఫ్ట్ నుంచి రైట్కి కుడుతున్నాను. దారం కూడా కింద నుంచి పైకి ఎలా వేస్తున్నానో గమనించండి. అలా వేయడం వలన ముడి పడుతుంది అనమాట. ఇయర్స్ ఈ విధంగా వెనక్కి తిప్పేసుకోవాలి. రెండో ఇయర్ కూడా అదే విధంగా కుట్టేసుకొని వెనక్కి తిప్పేసుకోవాలి. ఆ తర్వాత ఇదిగోండి నోసు, నోస్ కూడాను ఇలాగే కుట్టేసుకోవాలి. టాకా వేసి ఆ స్ట్రైట్గా ఉన్న దగ్గర లాస్ట్ వరకు కుట్టేసి లాస్ట్ చిన్నది వదిలేయండి, ఎందుకంటే నోస్ పెట్టడానికి. లేదంటే దారం కుట్టేసామంటే ఆ దారం తెగిపోతుంది, అందువలన ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఫోర్ హెడ్ సైడ్ హెడ్కి ఇలా ఈ విధంగా టాకా పెట్టుకోవాలన్నమాట. నేను దీనికోసం నైలాన్ థ్రెడ్ వాడానండి. నైలాన్ థ్రెడ్ అయితే చాలా బాగుంటుంది, బొమ్మ స్ట్రాంగ్గా ఉంటుంది. నెక్స్ట్ ఈ బొమ్మని ఇలా వాషింగ్ మిషన్లో వేసి ఉతికేసుకున్నా కూడా మీకు చెక్కు చెదరకుండా చక్కగా ఉంటుంది అనమాట. దీనికోసం నేను ఏంటంటే ఫెల్ట్ క్లాత్లు వాడాను మొత్తం కూడాను, ఎక్కడా ఫర్ క్లాత్ వాడలేదు. ఈ ఫెల్ట్ క్లాత్ మీకు ఫ్యాన్సీ స్టోర్స్లో దొరుకుతుందండి. నాకైతే వైజాగ్లోని వన్ టౌన్ పూర్ణ మార్కెట్ దగ్గర కెనరాలో దొరుకుతుందన్నమాట. ఇది బ్యాక్ హెడ్ డార్ట్ ఇచ్చాను కదా, అక్కడ డార్ట్ అలా కుట్టేసుకోవాలండి. ఆ తర్వాత ఆ రెండు హెడ్లు ఒకదాని మీద ఒకటి పెట్టి సెంటర్ పైన చూసారా టాపు మార్క్ పెట్టుకున్నాను. మీరు డ్రా చేసినప్పుడు కూడా మార్కులు ఎక్కడైనా ఉన్నాయంటే ఆ మార్కులు ఖచ్చితంగా పెట్టుకోవాలండి. ఆ మార్కులే మీకు డైరెక్షన్ ఇస్తాయి అన్నమాట. మీకు ఇంకా డౌట్ ఉంటే ఒక క్లాత్ మీద ముందు టాకాలు పెట్టేసుకోండి. ఏబిసిడీలు ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నీ రాసుకొని టాకాలు పెట్టేసుకొని ఒక క్లాత్ని టాకాల వరకు కుట్టడం నేర్చుకోగలిగారు అంటే ఇంకా మీకు ఈ బొమ్మ తయారు చేయడం వచ్చేసినట్టు అనమాట. ఆ తర్వాత మీరు ఫర్ క్లాత్ ఫెల్ట్ క్లాత్ కొనుక్కొని ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. అప్పుడు క్లాత్ కూడా మీకు వేస్ట్ అవ్వదు. ఇయర్ కూడా చూడండి ఎలా పెట్టి కుడుతున్నానో. మామూలుగా అయితే వీటికి మ్యూజిక్లు ఇచ్చేసి ఇలా కుట్టడం చూపించేస్తారు. నేను అలా కాదు, మీకు ఎలా కుడుతున్నానో ఏంటో కూడా కాస్త ఐడియా కూడా ఇవ్వాలన్న ఉద్దేశంతో వాయిస్ ఇస్తున్నా అనమాట. ఇయర్ అలా పెట్టి మళ్ళీ ఇటు తిప్పి మళ్ళీ ఈ విధంగా కుట్టడం వలన ఏమొస్తు అవుతుందంటే ఆ ప్లేస్లోని మెలిక వస్తుందండి. ఆ మెలిక వలన బొమ్మకి మరింత అందం వస్తుంది అనమాట.
మీరు కావాలంటే ఆ చివర కూడా చిన్న మెలిక పెట్టి కుట్టుకోవచ్చు. మెలిక అంటే కొంచెం లోపలికి పెట్టి కుట్టేసుకోవచ్చు. నేను ప్లెయిన్గా కుట్టేసాను, ఆల్రెడీ ఇటు మెలికిచ్చాను కదా అనేసి. ఇటువైపు కూడా ఇయర్ అలాగే పెట్టేసి కుట్టేసేయాలండి. మెయిన్ అండి పేపర్ కటింగ్సే చాలా ముఖ్యము. నెక్స్ట్ టాకాలు ముఖ్యం. పేపర్ కటింగ్లు సరిగ్గా లేవనుకోండి మీకు వేస్ట్ అయిపోతుంది. ఏంటంటే చిన్న పెద్దగా ఉండకూడదు. ఇదిగోండి ఇప్పుడు ఫేస్ని బాడీని కలుపుతున్నాను. ఇదిగోండి చూడండి ఎక్కడెక్కడ ఎలా కలుపుతున్నానో గమనించండి. అవి చెప్పడానికి ఏముందండి, టాకాలు గమనించాలి మీరు. ఏ బొమ్మ బొమ్మకి ఎక్కడ ఏది ఉంది, ఎలా కలుపుతున్నాను అన్నది జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ షోల్డర్స్ కలుపుతున్నాను, అక్కడ చూసారా ఎన్ని ఉన్నాయో టాకాలు. అయితే ఆ టాకాలన్నిటిని సెంటర్ చేసి అప్పుడు చుట్టూ కుట్టేసుకుంటే మీకు షోల్డర్ కరెక్ట్గా ఆ ప్లేస్లోనే కరెక్ట్గా వచ్చేస్తుంది అన్నమాట. చూస్తారా మొత్తం అంతా అయిపోయింది. ఇదిగోండి మార్క్ చేశాను కదా, ఆ పార్ట్ తప్పించి మొత్తం డాల్ మొత్తం ఇలాగా రెండేసి రెండేసి ఇలాగా జతలుగా కుట్టేసేయాలండి. ఇదిగోండి ఈ విధంగా ఈ విధంగా మొత్తం కుట్టేసేయాలి. రెండో బొమ్మ కూడా సేమ్ అలాగే కట్ చేసేసుకొని కటింగ్లు ఆ కటింగ్లు అలా పేరు చేసుకోండి. పేరు చేసుకొని అదే విధంగా మొదటి బొమ్మ కుట్టినట్టే టాకాలు సేమ్ దానికి కూడా వేసేసుకోవాలి. ఆ తర్వాత ప్రెస్ బట్టలు కూడా పెట్టుకోవాలి. చూసారా రెండింటికి టాకాలు వేసాను, రెడీ అయిపోయింది. వెనక వదిలేసి మిగతా మొత్తం బొమ్మంతా కూడా కుట్టేసేయాలండి. ఇంకొన్ని కుడుతున్నాను కదా, ఈ విధంగా మొత్తం బొమ్మంతా కుట్టేసేయాలి, ఎక్కడా వదిలేయకూడదు. ఆ వెనకాతల మార్క్ చేసి పెట్టాను కదా అది తప్పించి. చూసారు కదా మొత్తం అంతా ఎలా కుట్టేశాను. ఇంకొన్ని రెండు బొమ్మలు కూడా కుట్టేశాను. టైల్ ఏదైనా మనము అందులోపలికి దూది వెళ్ళేలాగా ఓపెన్గా ఉండేలాగా కుట్టుకుంటాం అనమాట. నోస్కి ఐస్కి హోల్స్. ఐస్కి చూసారు ఎక్కడ మార్క్ చేశాను, ఈ ట్రయాంగిల్ లాగా ఈ ఎడ్జ్ ఉంది కదా, ఆ ఎడ్జ్లో ఐస్ కోసం హోల్ చేశాను అనమాట. ఇది కూడా అంతేనండి. నోస్కి ఎలాగో ఆల్రెడీ మనము అక్కడ వదిలేసాం కుట్టకుండా, అందువలన నోస్కి హోల్ చేయాల్సిన అవసరం లేదు, మీకు జస్ట్ చూపించాను. కళ్ళుకు మాత్రం ఆ కార్నర్లోనే హోల్ చేసుకోవాలి. రెండు కార్నర్స్లోని హోల్ చేసుకుంటే కరెక్ట్ ప్లేస్లోని ఇంకా ఎగుడు దిగుడు కూడా ఐస్ రావు. నెక్స్ట్ రెండు బొమ్మలు ఈ విధంగా రివర్స్ చేసేసుకోవాలండి.
తిరిగేసేసుకుంటే రైట్ సైడ్కి మనకి బొమ్మ రెడీగా వచ్చేస్తుంది. ఇంకా ఐస్ పెట్టేసి ఐస్కి ఒక సీల్ ఇచ్చాడు కదా, అది పెట్టి ఇది ప్రెస్సింగ్ సీలా ఇచ్చాడు, అలా ప్రెస్ చేసేసుకోవడమేనండి. ఇటువైపు కూడా ఐ పెట్టేసి ప్రెస్సింగ్ సీల్ ఇచ్చాడు, ప్రెస్ చేసేయడమే. తర్వాత నోస్ పెట్టి నోస్కి స్క్రూ ఇచ్చాడు, స్క్రూ తిప్పేసేయడమేనండి. అలాగే రెండో బొమ్మకు కూడా కళ్ళు ముక్కు కూడా పెట్టేసి ఫిక్స్ చేసేసుకోవడమే. స్క్రూ అనమాట అది నోస్కి. రెండు బొమ్మలకి కళ్ళు ముక్కు రెడీ అయిపోయాయి కదండి, బాగున్నాయి కదా. ఇంకా స్టఫింగ్ చేయాలండి. ఇది సిల్క్ స్టఫ్ అనమాట. అది కొద్ది కొద్దిగా ఇలా విచ్చుకున్నట్టుగా చేసుకొని అప్పుడు ఫిలప్ చేయాలన్నమాట. దానివలన మనకి ఎక్కువ దూది అందులోకి పెట్టాల్సిన అవసరం ఉండదు, కొంచెం తగ్గుతుంది. అలాగే బొమ్మ స్మూత్గా మెత్తగా అనిపిస్తుంది అనమాట. చూసారు కదా, మొత్తం అంతా పెట్టేశాను. అలాగే రెండో బొమ్మకు కూడా పెట్టేసేయండి ఫుల్గాను స్టఫింగ్. ఇంకా వెనక ఓపెన్ ఉంది కదా, అది కుట్టుకోవాలి. ముందు కింద నుంచి తీసాం కదా, తర్వాత ఆపోజిట్ ప్లేస్లోని కింద నుంచి పైకి తీస్తాం, మళ్ళీ ఆపోజిట్ ప్లేస్లో కింద నుంచి పైకి, మళ్ళీ కింద నుంచి పైకి, అలాగ అటుకి ఇటుకి అటుకి ఇటుకి ఈ విధంగా తీసి కుట్టడం వలన ఏమవుతుందంటే దారము అసలు బయటికి అస్సలు కనిపించదు, ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. అసలు ఎక్కడ ఫినిషింగ్ చేశారు, ఎలా ఎక్కించారు దూది అందులోకి అని కూడా అర్థం కాదనమాట. లాస్ట్లో ముడేసేసి పక్కకి తీసి కట్ చేయాలండి, కింద నుంచి పైకి తీసి పక్కకి. దానివలన ఏమవుతుందంటే దారం కట్ చేసిన దారం కూడా మీకు ఎక్కడా కనిపించదు. అలాగే గట్టిగా ఉంటుందండి ఆ స్టిచ్చింగ్ కూడాను. చూసారు కదా, రెండు బొమ్మలు రెడీ అయిపోయి ఇప్పుడు ప్రెస్ బటన్లు రెండిటికి పెట్టేసామంటే అంతేనండి, లవ్ బేర్స్ రెడీ అయిపోయి చాలా బాగుంది కదా. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.